ఎరుకల సాని అయ్యా, ఈ ఎరుకల సాని మానవ మాత్రాల మటుకు అనుకోబాకండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడే మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, మీ పద్మావతిని పరిణయమాడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతులను పెళ్లి పెళ్లికి ఒప్పించాలనే విషయంతో ఎరుకల సాని వేషంలో వచ్చి మీ సేవలు అందుకొని మీ ఆతిథ్యాన్ని స్వీకరించి మిమ్మల్ని ధన్యులు చేయటానికి వచ్చిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడు. మా జాగ్రత్త, మేము మేము ధన్యులమవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసుడికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? మీకు సమ్మతమేనా? ఎలాగో మేము చెప్పిన మాటలు నమ్మి ఇస్తారా? మీకేమన్నా ఆలోచన ఉంటే, సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చుకుంటే ఇంకా ఆనందం.
అమ్మ పాపం ఒంగోలు వాసులు చాలా అమాయకులమ్మా. కాబట్టి వాళ్ళ తరపున మధ్యవర్తిగా నేను వస్తున్నాను.
అయ్యో అయ్యో, కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు కాదండి, పొలాలు స్థలాలు కాదండి, ఆయన కోరుకునేవి కూడా ఉంటాయి.
ఇప్పుడే.
ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించినా కూడా పరవశమైపోతాను. వారికి కావాల్సిన ప్రసాదించే భగవానుడు నేను అని సెలవిచ్చారమ్మా. మనం భక్తితో చేసుకుందాం, ప్రేమతో ఆదరిద్దాం వచ్చిన వారిని. స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాము. ఇక్కడి నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసుడు కాదు, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి అంగరంగ వైభోగంగా జరుపుకుందాం. లగ్నపత్రిక వ్రాయించారు. ఓం జై జగన్నాథ జై గణనాథ, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము ముప్పయో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు, క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షము, సప్తమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రము, మంగళవారం. మంగళవారము ఉదయం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు సుముహూర్తము. కళ్యాణ వేదిక సామి వెంకట సుబ్బారావు గారు ధర్మపత్ని లక్ష్మీకుమారి గారుల స్వగృహము, రాజమాత టవర్స్, ఒంగోలు. వారి విన్నపమండి, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలిరండి, గానామృతమున గళమెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థ ప్రసాదములు భక్తితో స్వీకరించండి, స్వామివారి కృపకు పాత్రలు భవతి సుబ్బారావు గారు, పుతకాల గోత్రీకులు స్వామి వెంకట సుబ్బారావు గారు, ధర్మపత్ని లక్ష్మీ కుమారి గారు, వారి కుమారుడు శివ వెంకట సాయి అనుదీప్. అయ్యా వినండి పేర్లు. శివ వెంకట సాయి అనుదీపు, నాగలక్ష్మి ఈశ్వరి ప్రణీత. అంతేకమ్మా. ఆహ్వానితులు. అఖండ జ్యోతి స్వరూపుని స్మరించటకు సర్వజనులు అర్హులే. విశ్వాత్మలంతా చేరి విశ్వేశ్వరుని సేవించి విశ్వశాంతిని చేకూర్చుదాము రండి. చెప్పే మాట్లాడుతూ
నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము
నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని, రెండవ కుమార్తె పద్మావతి దేవిని, శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానం చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు
రెండవ కుమార్తె పద్మావతి దేవిని, శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతారుషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
ఇదే మా ఆహ్వాన శుభలేఖ.
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా,
సకల దేవతా సమేతంగా, బంధుమిత్రుల సమేతంగా, గురువర్యుల
గురుదేవుల సమేతంగా
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన
శ్రీనివాసునితో మా
మా శ్రీనివాసుని
శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారిని, పద్మావతి దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారిని, పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుతున్నాం.
భజంత్రీల కోలాహలమట
భజంత్రీల కోలాహలమట
ఆకాశరాజు స్వాగతమిచ్చునట,
ఆకాశరాజు స్వాగతమిచ్చునట,
మేడలు నెక్కి పూలను జల్లుట,
మేడలు నెక్కి కమనీయమట,
త్వరపడుమా త్వరపడుమా
పరుగిడరా పరుగిడరా
పరుగిడరా పరుగిడరా.
శ్రీ శ్రీనివాసునకు స్వాగతం సుస్వాగతం.
శ్రీ శ్రీనివాసునకు స్వాగతం సుస్వాగతం. శివకేశవులకు స్వాగతం సుస్వాగతం.
అండపిండ బ్రహ్మాండము నిండి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకన ఆ ఆ అండపిండ బ్రహ్మాండము నిండిన నాయకన అండపిండ బ్రహ్మాండము నిండి అఖండ జ్యోతి స్వరూపున స్వాగతం. ప్రాణులెల్ల కాదారుడ నీవు, ప్రాణదాతవో నీవేనయ్య, ప్రగతి మార్గమును
అమ్మా బంగారు శుభలేఖ. మా ఇరువురి బిడ్డలతోటి కలిసి
మా ఇరువురి బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా
పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల మనసాక్షిగా కోరుకునుచు
శ్రీనివాసుల సాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టి పసుపు కుంకుమలు.
పుట్టింటి వారమైన మేము ఆడపడుచులు పెట్టు పసుపు కుంకుమలు ఏడుకొండలవాడ.
జగడపు జనముల
జగడపు జనముల కళ్యాణ శోభగనగామి కనులార తనివి తీరేని బంగారు పద్మరావమ్మ వందిట్లో పెళ్లి పెళ్లి నడక బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. మనసైన వాడు వరుడు.
నీ మది నేలుకొనెడి కనుడు వేసేను మూడు ముళ్ళు ఇక కురిసేను పూల జల్లు.
శ్రీనివాస కళ్యాణం బంగారు పద్మరావమ్మ బంగారు పద్మరావమ్మ మనసైన వాడు వరుడు నీ మది మేలు కొనడి గనుడు వేసేను మూడు ముళ్ళు ఇక కురిసేను పూల జల్లు. శ్రీ శ్రీనివాస కళ్యాణం మనసంత నిండే ఆనందం. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. కేశవ శ్రీ జగన్నాథ.